మస్తు పత్తి సార్ మస్తు వెళ్ళినట్టు
ఏం లేదురా భయ్, మన మందికి బాగా అయింది, మనకేం కాకులేదు ఇంకా.
ఏమో పైసలు వచ్చినాయి థర్టీ ఫస్ట్
ఏ అట్లా లేరు మామ.
అసలుడే గాని మహానుభావుడు.
ఏం రాకేష్ అన్న సెట్ చేస్తున్నాలే థర్టీ ఫస్ట్ దావత్?
చేద్దాం చేద్దాం ఈసారి, ఎందుకంటే మంచిగా హైలైట్ గా చేద్దాం అన్నట్టున్నది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల క్రితం మనం చేసినాం కదా, దానికి అంత ఏం అనిపించలే, ఎందుకు కొంచెం డిఫరెంట్ గా చేద్దాం
ఏమో. మన
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
పోరగాళ్ళు లోడ్ వస్తారట మరి, ఫోన్ చేసి పొద్దుగాల.
రానివ్వరా భయ్, మరి వస్తే బాగానే ఉంటాయి కదా.
అంకుల బిల్డింగ్ మీద చేసుడు ఇక. ఏం భయ్ చేసుడు బిల్డింగ్
ఇటు ఇటు అంటున్నావేంట్రా?
చేద్దామా?
నిజమా?
చేసేద్దాం ఇలా థర్టీ ఫస్ట్. పోరగాళ్ళు వస్తాను మరి ఇక. వాళ్ళు వస్తే మరి మాట్లాడుకొని ఏమన్నా చేద్దాం ఇక.
ఏం రా మామ, థర్టీ ఫస్ట్ దావత్ ఏం లేదా మరి ఇంతమంది ఉన్నాం?
ఓకే సెకండ్ అండి.
అరే మామ, మన రాకేష్ భాయ్ ఉన్నాడు, మొత్తం హల్చల్ చూస్తుంటాడు, తాగుడు ఎగురుడు బ్యాంచో దింగానే చేద్దాం.
అవునా, నిజమా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆ నాగేష్ అన్న, ఏంది మరి ఫోన్ చేసినా మొత్తం పొద్దుగల దావతున్నా లేదా మరి థర్టీ ఫస్ట్?
ఆ ఉన్నది ఇయ్యాల చేద్దాం థర్టీ ఫస్ట్ దావత్ చేసుడే, పొద్దుగాల సుక్క రాత్రి ముక్క ఇక.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అనుకో రాకీ బాయ్, ఎట్లా మరి దావత్ ఉందా లేదా?
ఓ దావత్ చేసుకుందాం, మంచిగా బీర్లు ఈ బీర్లకు పైసలు ఇద్దాం, పొద్దుగాల మొత్తం తాగుదాం, రాత్రి మొత్తం దావత్ చేసుకుందాం. ఇవాళ ఎంజాయ్. ఏమంటావు మనిషి?
అంతేగా అంతేగా.
ఆ, మరి మంచిగా పైసలు ఇయ్యలే.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఏ పోరాలు మస్తు పైసలు ఇస్తావు మామ. మామ, ఆ పోరానికి బీర్లు తెమ్మను, నువ్వు పోయి మీద చాపా గీపా సెట్ చేసి.
నాకు మాత్రం మూడు కాళ్ళ.
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
తాగురా భయ్.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
రే శివ వెంకీ, ఇగో అందరికి మొత్తం బీర్లు స్టఫ్లు అన్ని రేపోపు.
అన్న మరి తాగని పరిస్థితి ఎట్లానే?
పనికి రాని వాళ్ళకి థమ్స్అప్ కూడా పట్టుకురా పోతాం మీ పో.
అరే వాళ్ళు బ్యాచ్లు అయితే ఉంటారు అన్న థమ్స్ అప్ వాళ్ళు, వాళ్ళకి ఇయ్యలే పడుతుంది.
బీర్లు పట్టుకురా పో, ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం ఇలా పోయి. ఆ పర్సన్ అంకుల్ పోయిండు మీదికి మొత్తం అన్ని సెట్ చేస్తాడు. పోయి.
A few moments later.
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
మరి నరేష్ వస్తుండలేడా?
నరేష్ గారికి ఫోన్ చేసినారా? వస్తున్నా వస్తున్నా అన్నాడు, మరి ఏమో ఎడదాకా.
A few moments later.
రారా గజ్జుకుక్కద్దా.
అగో ఈడు కూడా వచ్చిండు కారా. రండి రండి.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులురా?
ఎప్పుడు అసలు పిల్లలు తాగబోతే పర్సన్
ఏమో బాడుకోవాలి ఇంకా అత్తలేరు, ఏమో అంత ఎటువైలేమో.
అరే అస్సలు ఉపాసం పడ్డా పాడుకోలే ఇంకా ఇప్పటిదాకా ఉపాసం.
ఏమో అటే తాగేస్తే చెప్పలే, మనం ఇట్టనే అవుతాం ఈడ.
కొడక్క ఇప్పుడు రారా రారా.
పబ్లిక్ థర్టీ ఫస్ట్ కదా, దావత్ చేయాలంటే అరే ఆడా మంది ఉన్నారా?
ఎంతసేపు ఆరా మరి? కూర్చోండి, కూర్చోండి.
బెంచ్ లేపుడి అలా మొత్తం.
లేదంటే మీ అందరి తలల్లో బుల్లెట్ ఉంటుంది.
మొత్తం మొత్తం
మస్తున్నది.
ఆరు బీర్లు ఉన్నాయి, ఆరు చిల్లర పైసలు చిల్లర మిగిలిన స్టెప్ గిప్పు సిగరెట్లు గిగరెట్లు పట్టుకొని వచ్చిన.
ఆరు బీర్లా? చిల్లర మొత్తం ఎగిరినట్టు.
कौन है ये लोग, कहां से आते हैं ये?
లేదా?
ఇక మొదలెడదామా?
ఏ ఇగో పనికి వచ్చిన వాళ్ళు బీర్లు లేపుల్ని, పనికి రాని వాళ్ళు మొత్తం థమ్స్అప్ తాగుల్ని.
తాగుతా ఇంకేం మరి తాగుతున్నా.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఒకడు ఖానేకా ఏకా నికాలనేకా.
ఏం కాలురా బాయ్, ఎక్కువ లేదు ఏం లేదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే బాబా, వచ్చే సంవత్సరం నుంచి దీన్ని మానే.
అరే ఎన్ని థర్టీ ఫస్ట్ లో చెప్పలేరు మాటలు, మానేసా మానేసా అంట ప్రతి సంవత్సరం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈసారి ఖచ్చితంగా మానేస్తామా.
నువ్వు తాగుదా తాగేస్తా జరుగు.
అప్పుడు అరే ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, వీళ్ళకి ఎక్కిపోయింది, వీళ్ళు దానిలో బోర్రు తల్లి,
పని చేద్దాం.
ఓకే ఓకే ఓకే.
రెండు గిలాసులు ఆప రెండు పెగులు దొరికినాయి, అయిపోయినాయి, రెండు తాగేస్తా.
అరే నేను అన్నది సంవత్సరం కొత్త సంవత్సరం నుంచి ఇయ్యాల కాదు, ఇయ్యాల మాత్రం దంచుడే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
తాగుడే తాగుతా ఊగుడేనా ఏమన్నా?
ఆటగాడే
ఊగుడు ఉన్నది మామ. ఎట్లన్నా నరేష్ గానికి బాడుకోకి ఎక్కింది, ఆడు మొత్తం ఊగుతాడు, ఆడు అయిపోయింది మామ. కొంచెం ఎక్కిందంటే ఆడు పిసలు అయిపోయింది ఆడికి తాగింది, ఆడు ఎట్లా ఎగురుతాడు ఇప్పుడు చూడు అంత ఆడు.
ఏమన్నా పిల్ల ఇడిచిపెట్టిపోయిందిరా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చిన్నేంద్ర మామ, ఇదే పిల్ల గుర్తురా, ఇది ఒక్కటే
మామ తాకిన కూడా థమ్స్ అప్ ఓవర్ రియాక్షన్ చేస్తున్నాడు మామ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమో ఇక.
అరే మామ, ఈ లవ్ వ్యూ మన క్యారెక్టర్ కి సెట్ కాదురా. మస్తు తాగాల, చిందేయాలా, ఫుల్ ఎగరాలా.
అవునా, నిజమా?
ఏ వేణు, అటు చూడు, అటు చూడు, చూడు, చూసుకో, అటు చూసుకో
బ్రో.
ఏ ఇప్పుడు ఎగురుతాడు అతను. ఏ అయిపోయా, ఇప్పుడు పాట పెడితే అయిపోయా. ఎక్కైపోయింది, ఎక్కైపోయింది.
గుండె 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 గుండె.
ఏం చేస్తావురా, ఏం చేస్తావు, ఏం చేస్తావు అంట నువ్వు? గుండె
గుండె గుండె గుండె గుండె.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సరే సరే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎక్కింది మామ, ఎక్కింది.
అరే మామ, చిక్ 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 చిక్
The same day, in the night. thirty-first night if any accident becomes.
Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
అంటే చాలామంది అనుకుంటారు ఏవో గొప్ప గొప్ప పనులు చేస్తేనే మనం బాగుంటామేమోనని. ఏమి చేయక్కర్లా, సరిగ్గా ఊపిరి పీలిస్తే మనిషికి తొంభై ఎనిమిది శాతం జబ్బులు రావు. మనం అదే పని చేయం. దాని బదులు డబ్బులు పెట్టి సిగరెట్ కొనుక్కుని కాల్చి చచ్చిపోవడానికి రెడీ చేస్తున్నాం. మనం ఏం చేయాలి, గాలి ఫ్రీగా దొరుకుతుంది, అది పీల్చం. డబ్బులు పెట్టి సిగరెట్ కొనుక్కుని కాలుస్తాం. అలాగే కరెక్ట్గా మంచినీళ్ళు తాగితే చాలు మనుషులు ఆరోగ్యంగా ఉంటారు. పది రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనుక్కోము, అరవై రూపాయలు పెట్టి బీరు బాటిల్ కొనుక్కుని తాగి పాడైపోతాం.